ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
Welcome to TeluguOne. నేను మహాలక్ష్మి. భారతదేశం గర్వించదగిన నటుల్లో కమల్ హాసన్ ఒకరు. బహుముఖ ప్రజ్ఞాశాలిగా పేరు తెచ్చుకున్న కమల్ 3.5 ఏళ్ల వయసులోనే కెమెరా ముందుకు వచ్చి సావిత్రి, జెమినీ గణేశన్ వంటి ఆర్టిస్టులతో కలిసి పనిచేశారు. 1960లో విడుదలై కలత్తూర్ కన్నమ్మ చిత్రంలో బాలనటుడిగా కెరీర్ని స్టార్ట్ చేసిన కమల్ ఇండస్ట్రీకి వచ్చి ఇప్పటికీ 65 సంవత్సరాలు అయ్యిందంటే ఆశ్చర్యం కలగక మానదు. అరడజనుకి పైగా సినిమాల్లో బాలనటుడిగా కనిపించిన కమల్ ఆ తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్గా, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చాలా సినిమాలకు పనిచేశారు. ఆ క్రమంలోనే అక్కినేని నాగేశ్వరరావు హీరోగా ప్రత్యగాత్మ దర్శకత్వంలో రూపొందిన srimanthudu సినిమాకి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేశారు కమల్ హాసన్. 1970లో srimanthudu షూటింగ్ ప్రారంభమైంది. ఈ చిత్రానికి సంబంధించిన పాటల చిత్రీకరణ కోసం మద్రాసు నుంచి హైదరాబాద్ వచ్చాడు కమల్ హాసన్. ఆ సినిమాకి తంగప్ప డ్యాన్స్ మాస్టర్. అప్పటికే భరతనాట్యం, కథక్లో మంచి శిక్షణ పొందిన కమల్ని అసిస్టెంట్గా తీసుకున్నారు తంగప్ప. ఈ సినిమాలోని కొన్ని పాటలకు ఆయన నృత్య రీతుల్ని సమకూర్చారు. వాటిని ఆర్టిస్టులకు చేసి చూపించడం, వారికి తర్ఫీదు ఇవ్వడం కమల్ హాసన్ పని. అప్పటికి కమల్ హాసన్ వయసు 16 సంవత్సరాలు. ఆ వయసులోనే అక్కినేని నాగేశ్వరరావు లాంటి టాప్ హీరోకి స్టెప్పులు నేర్పించడం తన అదృష్టమని ఆ తర్వాత ఓ సందర్భంలో గుర్తు చేసుకున్నారు కమల్ హాసన్. srimanthudu సినిమా షూటింగ్ సమయంలోనే అక్కినేనికి కమల్కి మంచి అనుబంధం ఏర్పడింది. ఎందుకంటే అక్కినేని నాస్తికుడు, అలాగే కమల్ కూడా నాస్తికుడే. ఈ విషయంలో ఇద్దరి అభిప్రాయాలు ఒకటే కావడంతో వారి మధ్య స్నేహబంధం ఎక్కువ కాలం కొనసాగింది. కమల్ ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా అక్కినేనిని కలవకుండా వెళ్లరు. అక్కినేని 90వ ఏట కూడా ఆయన్ని కలిసి ఫోటో తీయించుకున్నారు కమల్ హాసన్.